మా టీవీలో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో నటిస్తున్న జగతి క్యారెక్టర్లో రిషి తల్లిగా నటిస్తూ తనకంటూ మంచి గుర్తింపు సంపాదించుకుంది జ్యోతిరాయ్. అయితే ఈవిడ తెలుగులోనే కాకుండా కన్నడలో కూడా ఇరవై సీరియల్ పైగా చేసింది. అయితే మొదటిసారి తెలుగు సీరియల్లో నటించినప్పటికీ మంచి గుర్తింపు సంపాదించుకుంది ఈ సీరియల్తో. అయితే దీనిపై జ్యోతిరాయ్పై ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో అనేక ట్రోల్స్ అయితే వస్తూ ఉన్నాయి. తను తను చేస్తున్న సీరియల్ డైరెక్టర్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నట్లు వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. దానికి కారణం లేకపోలేదు. అయితే తను తనతో క్లోజ్గా ఉన్నట్టు తనే స్వయంగా తన పెళ్లి విషయాన్ని చెప్పుకుంటూ వచ్చింది అభిమానులకి. అయితే జ్యోతిరాయ్కి ఇరవై సంవత్సరాల క్రితం ఇండస్ట్రీలో రాకముందే ఒక అతనితో పెళ్లి అయిందట. తనకు ఒక కొడుకు ఉన్నాడట. అయితే తన కొడుకు రెండవ పెళ్లి చేసుకున్న తర్వాత తన కొడుకుని వదిలేసినట్లు అనేక వార్తలు అయితే సోషల్ మీడియాలో వచ్చాయి. అయితే వాటన్నిటిపై జ్యోతిరాయ్ రిప్లై ఇస్తూ, మీరు ఎవరికి నచ్చినట్లు వారు ఊహించుకొని రాసేయొద్దు, మీరు ఎవరు నాతో నడవలేరు, నడవలేరు కూడా అంటూ తన కొడుకు భర్తతో రెండవ భర్తతో ఉన్న ఫొటోస్ని సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చింది జ్యోతిరాయ్. ఈ ఫోటోతో అందరికీ సమాధానం ఇచ్చినట్లు న్యూస్ వైరల్.